ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుండి ఇరవై తేదీ వరకు జనసేన పార్టీ అధ్యక్షుడు కనుదల పవన్ కళ్యాణ్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం నమోదు కార్యక్రమం పది రోజులు జరగనుందని ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి పులిహరి తెలిపారు బుధవారం స్థానిక జనసేన పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కొత్త సభ్యత్వ నమోదుతో పాటు సభ్యత్వం రెవెన్ రెన్యువల్ కార్యక్రమం జరిగేలా ప్రతి జన సైనికుడి కుటుంబానికి రక్షణ కల్పించాలని జనసేన అధ్యక్ష అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ ఆలోచనను అమలు చేయవలసిందిగా కోరుతున్నట్టు తెలిపారు ఈ కార్యక్రమాన్ని నియోజకవర్గంలోని నాయకులు కార్యకర్తలు వీర మహిళలు ప్రతి ఒక్కరూ ఈ మహాయజ్ఞంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో ఉమ్మడి గుంటూరు జిల్లా కార్యదర్శి పులిహరి నియోజకవర్గ అధికార ప్రతినిధి నక్షత్ర ప్రసాదు మాచల్ల మండల అధ్యక్షులు ఉండబోయిన సాంబశివరావు దుర్గి గ్రామ అధ్యక్షులు రుద్రాల రవి షేక్ అబ్దుల్ షరీఫ్ పాల్గొన్నారు అండి పవన్ కళ్యాణ్ గారు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమం రేపటితో అనగా పద్దెనిమిదో తారీఖు మొదలై ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కొనసాగుతూ ఉంది కావున జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ దీన్ని ఒక మహా యజ్ఞంలా తీసుకొని ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి ప్రతి ఇంటికి జనసేన పార్టీ కార్యకర్తలకి సానుభూతి పరులకి అభిమానుల ప్రతి గడపకి చేరవేసే విధంగా తమ వంతు ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ ఉన్నాము అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని సభ్యత్వ నమోదు కార్యక్రమానికి నియోజకవర్గంలో సుమారు యాభై మంది వాలంటీర్లు సిద్ధంగా ఉన్నారు ప్రతి గ్రామంలో ప్రతి మండలంలో మీకు అందుబాటులో ఉండి ఏ క్షణం కావాలంటే ఆ క్షణం మీకు సభ్యత్వం చేయడానికి రెడీగా ఉంటారు కావున ప్రతి ఒక్కళ్ళు పది రోజులు ఒక మహా యజ్ఞంలాగా తీసుకొని దీన్ని విజయవంతం చేయాలని మస్ఫూర్తిగా కోరుకుంటున్నాను జై జనసేన జై హింద్